మిరప పంటలో చాలా రకాల కీటకాలు, పురుగులు మరియు రోగాలు దాడి చేస్తూ ఉంటాయి. ఈ వీడియోలో మిరప పంటలోని ఆకులను చూసి ఎలాంటి కీటకాలు దాడి చేస్తున్నాయో వాటిని గుర్తించడం ఎలానో చూద్దాం. ముందుగా మిరప పంటలో ఎక్కువగా కనిపించే రోగం పై ముడత మరియు కింది ముడత. దీనికి కారణం పేను మరియు నల్లి. ఇవి ఆకు కింద భాగంలో చేరి రసాన్ని పీలుస్తాయి. దోమ, తెల్లదోమ మరియు పచ్చదోమ ఇవి కూడా ఆకుల అంచు భాగంలో రసాన్ని పీలుస్తాయి. అలాగే ఈ రసం పీల్చు పురుగులలో ఇంకొకటి ఈ నల్ల తామర పురుగు. ఇవి పూతలో కనిపిస్తాయి. ఇక పురుగులు అంటే పచ్చ పురుగు మరియు లద్దె పురుగు. ఇవి ఆకులను మరియు పూతను కూడా తింటాయి. మిరప పంటలో పూత సమయానికి కనిపించే పురుగు మిజ్ ఫ్లై, పూతలో పురుగు. ఇవి పూతలో గుడ్లు పొదిగి కాయలు పెట్టే సమయానికి మంచి కాయలను గంటకాయలుగా మారుస్తాయి. ఒక్కోసారి హఠాత్తుగా మొక్కలు చనిపోవచ్చు. దానికి కారణం వేరు పురుగు ఉండవచ్చు, లేదా బెల్ట్ రోగం కూడా ఉండవచ్చు. ఈ పురుగులను గుర్తుపట్టిన తర్వాత వాటికి ఎలాంటి మందులు వాడాలో తెలుసుకోవడానికి ఈ నంబర్కు కాల్ చేయండి.